Election code ఉంటే ఇసుక ర్యాంపులు మూసుకుని కూర్చోవాలని ప్రభుత్వ విప్ mla Jaggi Reddy అంటున్నారు. ఇసుక ర్యాంపులను వెంటనే తెరిచి కార్మికులకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. ఎలక్షన్ కమిషన్ కోడ్ ఉందని పనులన్నీ మూసుకుని కూర్చుంటే ఎలా అంటూ ప్రశ్నించారు. ఎలక్షన్ కమిషన్ కోడ్ ఉందని ఎవరు బ్రతకడానికి లేదా అంటూ జగ్గిరెడ్డి మండిపడ్డారు. కొత్తపేట నియోజకవర్గంలో ఇసుక రీచ్లకు అనుమతులు వచ్చాయా? వాటిని ఓపెన్ చేసి కార్మికులకు పనిచేసుకునే విధంగా చూడాలన్నారు. ఇసుక రీచ్లో పనిచేసే కార్మికులతో కలిసి amalapuram జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని కలెక్టర్ హిమాంశు శుక్లాకు ఎమ్మెల్యే జగ్గిరెడ్డి వినతి పత్రం అందజేశారు.
ఎన్నికల కోడ్ అమల్లో ఉందో ఆ ఎన్నికల కోడ్ని సాకుగా చూపించి ముఖ్యంగా ఉన్నటువంటి భవన కార్మికులు కానీ ఇంకా ఉన్నటువంటి కార్మికుల కార్మిక సోదరులందరూ కూడా పనిచేస్తున్నటువంటి ఇసుక రీచ్లన్నింటినీ కూడా మూసేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి మరి స్టేట్మెంట్లు ఇవ్వడం జరుగుతోంది. గడిచేటువంటి నలభై సంవత్సరాల్లో ముఖ్యంగా మా కొత్తపేట నియోజకవర్గంలో గడిచేటువంటి నలభై సంవత్సరాల నుంచి సుమారు పదిహేను ఇరవై వేల మంది ఎవరైతే తెల్లవారులేస్తే పట్టు పట్టు పట్టుకుని మరి ఈ ఇసుక ర్యాంపులో పనిచేసేటువంటి కార్మిక సోదరులు కానీ, అక్కడ ఉన్నటువంటి లారీ యూనియన్లు కానీ, లేదా అందులో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు కానీ, లేదా ఉన్నటువంటి మిషన్ ఆపరేటర్లు కానీ, ఇంకా ఉన్నటువంటి సామాన్య కార్య సామాన్య మరి కార్మికులు కానీ అందరూ కూడా గడిచిన నలభై సంవత్సరాల నుంచి ఈ శాండ్ రీచ్ల్లో పనిచేస్తూ బతుకుతున్నారు. ఏదైతే ఎన్నికల